ఇక వివరాల్లోకి వెళ్దాం. జస్టిన్ ట్రూడో కెనడా ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేశారు. 53 ఏళ్ల ట్రూడో తన పెరుగుతున్న ప్రజా వ్యతిరేకత, తన అధికార లిబరల్ పార్టీ బలవంతం చేయడంలో విఫలం తదితర కారణాల వల్ల రాజీనామా చేస్తున్నట్లుగా ప్రకటించారు. కెనడాలో ఈ ఏడాది సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. పార్టీ కొత్త నాయకుని ఎన్నుకునే వరకు తాను ప్రధానిగా కొనసాగుతానని కెనడా ప్రధాని చెప్పారు. ఈ నేపథ్యంలో ఈ నెలలో అమెరికా అధ్యక్షునిగా పదవిని అలంకరించనున్న డొనాల్డ్ ట్రంప్ కెనడాపై కీలక వ్యాఖ్యలు చేశారు. 78 ఏళ్ల ట్రంప్ 2017, 2021 వరకు తన మొదటి టర్మ్లో కూడా ట్రూడోతో ఎప్పుడూ మంచి సంబంధాలే నెరపారు. ఇంతకు ముందు కూడా ట్రంప్ ఒక మాట అన్నారు, అది కెనడా గురించి. కెనడా యునైటెడ్ స్టేట్స్ 51వ రాష్ట్రంగా చేయాలనే ఆలోచనలో తాను ఉన్నట్లుగా చెప్పారు. చాలాసార్లు తన సోషల్ మీడియా పోస్టుల్లో కూడా ఈ విషయాన్ని ప్రస్తావిస్తూనే వస్తున్నారు. ఇదే విషయాన్ని కెనడియన్లు కూడా ఇష్టపడతారంటూ ట్రంప్ అనేవారు. అయితే డొనాల్డ్ ట్రంప్ ఆలోచన సాధ్యమయ్యేది కాదంటూ రాజకీయ పండితులు అభిప్రాయపడుతున్నారు.